పార్టీ అధ్యక్షుడిని త్రిపురారం. గత ప్రభుత్వం విషయం చెప్పాలంటే అన్ని తప్పుల తడక మీద నడిచినటువంటి ప్రభుత్వం, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, అనేకమైనటువంటి మోసాలతో కూడుకున్నటువంటి పరిపాలన చేసిన వాళ్లకు ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. ఇప్పుడు ప్రస్తుతానికి జరిగే పరిణామం అందరికీ ఎరికే, జైళ్ళ పాలు కావటం ఇవన్నీ సహజమైనటువంటి విధానం. ఇక మా గ్రామానికి వస్తే ఐదు సంవత్సరాల సర్పంచ్ కాలానికి మేము చేసిన అభివృద్ధి ప్రజలందరూ చూసిండ్రు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పుడు ప్రజాపాలనలో భాగంగా స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన నడుస్తుంది. కరువు వెంటాడుతుంది. ఈ కరువు కాలంలో కూడా అందరికీ నీళ్లు అందియాలని ఈరోజు రెండు బోర్లను కిరాయికి తీసుకోవటం జరుగుతుంది. ఉన్న బోర్లను కూడా పైప్ లైన్ వేసి నీళ్ళ ట్యాంకులకు ఎక్కించి నీళ్ళు అందించడం జరుగుతుంది. మిషన్ భగీరథ నీళ్లు కొద్దిగా అప్పుడో ఇప్పుడో వస్తున్నాయి. ఇక వాటికి తోడు మా మోటార్లు నడిపించుకుంటూ అందరికీ నీళ్ళ ఇబ్బంది లేకుండా చేయాలనేది మొదటి ఉద్దేశం. పార్టీ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు పూర్తి అయింది. వంద రోజుల కార్యక్రమంలో సరి అయిన న్యాయం చేయాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండటానికి ఆరు గ్యారంటీలు అమలు చేయటంలో ఐదు అమలు చేసిండ్రు. ఇంకొకటి ఉన్నది, ఈ నోటిఫికేషన్ మూలాన ఆపిన ఉండవచ్చు. ఈ నోటిఫికేషన్ ఈ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్ని హామీలతోటి ప్రజలు జనరల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళటానికి ప్రయత్నం జరుగుతుంది. ఇక దేశవ్యాప్తంగా జరిగే ఈ ఎంపీ ఎలక్షన్స్ మాత్రం congress పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇండియా కూటమి అనేది సర్వేల ద్వారా తెలుస్తున్నది. మా నల్గొండ ఎంపీ మాత్రం గెలుపు ఖాయం, మెజారిటీ కొరకే ఏదైనా జరిగే కార్యక్రమం. రఘువీర్ రెడ్డి గారు జానారెడ్డి సారథ్యంలో మొట్టమొదటిసారి ఎంపీగా ఇయ్యటం, వారు రెండు కార్యక్రమాలు, ఒకటి దేవరకొండ, రెండోది హుజూర్నగర్ కోదాడ, మూడు కాన్స్టిట్యున్సీలు అయిపోయినాయి. ఇంకొద్ది రోజుల్లో నాగార్జున సాగర్ మిర్యాలగూడ కూడా మీటింగ్కు సన్నద్ధం అవుతున్నారు. ఈ ఎంపీ గెలుపు ఖాయమైనట్టే. ఇక మెజారిటీ ఎంత అనేది ఇక ప్రజలు నిర్ణయిస్తారు. దానికి ఎంత మెజారిటీ అనేది, భారీ మెజారిటీతో గెలవబోతున్నాం అనేది ఎమ్మెల్యేలు అందరూ ఏడు కాన్స్టిట్యూషన్లో ఉన్న ఎమ్మెల్యేల మెజారిటీ లెక్కేస్తే మూడు లక్షల డెబ్బై వేలు సుమారు వచ్చింది. దానికంటే ఎక్కువే వస్తుంది అనేది అందరి అభిప్రాయం, నా అభిప్రాయం. వస్తుంది కూడా. అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి మా జానారెడ్డి గారికి పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడటానికి ప్రజలందరూ సమాయత్తమైనారు కాబట్టి కంపల్సరీ పెద్ద ఎత్తున రఘువీరారెడ్డి గెలుపు సునాయాసంగా అనేది పార్టీ అభిమాని మండల పార్టీ అధ్యక్షుడిగా నా యొక్క అభిప్రాయం.
సార్, ఈ గ్రామంలో ఇంతకుముందుకు టిఆర్ఎస్ పాలనలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరిగినాయి సార్? అంటే పథకాలు ఎంతమందికి ఇచ్చారు మీ మండలంలో?
అవి నామమాత్రం పథకాలు, అందరికీ ఏదో అందుబాటులోకి వచ్చినాయని మేమేమో అనుకోలే. రోడ్లే కావచ్చు, డ్రైనేజే కావచ్చు, అంతా అసంపూర్తిగా ఉన్నటువంటి గ్రామంలో ఐదు సంవత్సరాలు సిక్స్టీ పర్సెంట్ పూర్తి అయింది, ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది. మాకు ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు మా ముందు ఉన్నది. ఈ ఐదు సంవత్సరాలలో ఏ ఒక్క బజార్ కానీ, సీసీ రోడ్డు కానీ, నీటి సమస్య కానీ ఏది ఉంచము, పూర్తి చేస్తామని నా యొక్క నమ్మకం.
సార్, గత బీఆర్ఎస్ పాలనలో, ఇంతకుముందు ఉన్నటువంటి congress పాలనలో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇచ్చారు? టిఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్లు ఈ మండలంలో ఎంతమందికి ఇచ్చారు సార్?
ఒక్క ఇల్లు కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. ఇందిరమ్మ ఇల్లు అనేవి ప్రతి గ్రామంలో అమలైనాయి, ప్రతి ఒక్క ఊర్లో ఇచ్చినాం, అందరూ వినియోగించుకున్నారు. మళ్ళీ congress పార్టీ ఇచ్చినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ పథకాన్ని ఇందిరమ్మ రాజ్యంలో అన్నీ కరెక్ట్గా అందరికీ అర్హులైన ప్రతి వాళ్లకు ఇల్లు కట్టిస్తామని హామీ.
అట్లాగనే సార్, ప్రజాపాలనపై ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? అట్లాగనే సార్, ఈ మండలంలో ఏంటి దేని మీద ఎక్కువ దరఖాస్తులు వచ్చింది సార్?
ఎక్కువ మందిని ఇండ్లనే అడిగినారు చాలా మందిని. ఇక ఉచిత కరెంటు, రేషన్ కార్డులు ఒకటి పది సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు మాత్రం రేషన్ కార్డులు అర్హులైన ప్రతి వాళ్ళకి ఇవ్వాలనేది ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా వివాహమైన వాళ్ళకు కూడా ఇప్పటి వరకు ఆ పిల్లలు కలిగితే వాళ్ళకు కూడా పేర్లు నమోదు కాలేదు, అవి చేయటానికి కూడా ముందున్నారు. ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత ఆ కార్యక్రమం తీసుకున్నారు.
అలాగే సార్, ఇప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్ పాలనలో ఈ మండలంలో ప్రభు మొత్తం ఎన్ని యూనిట్ల యాదవులకు గొర్రెల పంపిణీ కానీ, దళిత బంధువు కానీ, బీసీ బంధువు కానీ ఎంతమందికి ఇచ్చారు సార్?
ఒక్క వరుస ఫిఫ్టీ పర్సెంట్ జనాభాకు వచ్చిందనేది మాజీ ఇప్పుడు ప్రస్తుతం మండల పార్టీ అధ్యక్షుడు త్రిపురారం. గత ప్రభుత్వం విషయం చెప్పాలంటే అన్ని తప్పుల తడక మీద నడిచినటువంటి ప్రభుత్వం, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, అనేకమైనటువంటి మోసాలతో కూడుకున్నటువంటి పరిపాలన చేసిన వాళ్లకు ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. ఇప్పుడు ప్రస్తుతానికి జరిగే పరిణామం అందరికీ ఎరికే. జైళ్ళ పాలు కావటం ఇవన్నీ సహజమైనటువంటి విధానం. ఇక మా గ్రామానికి వస్తే ఐదు సంవత్సరాల సర్పంచ్ కాలానికి మేము చేసిన అభివృద్ధి ప్రజలందరూ చూసిండ్రు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పుడు ప్రజాపాలనలో భాగంగా స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన నడుస్తుంది. కరువు వెంటాడుతుంది. ఈ కరువు కాలంలో కూడా అందరికీ నీళ్లు అందియాలని ఈరోజు రెండు బోర్లను కిరాయికి తీసుకోవటం జరుగుతుంది. ఉన్న బోర్లను కూడా పైప్ లైన్ వేసి నీళ్ళ ట్యాంకులకు ఎక్కించి నీళ్ళు అందించడం జరుగుతుంది. మిషన్ భగీరథ నీళ్లు కొద్దిగా అప్పుడో ఇప్పుడో వస్తున్నాయి. ఇక వాటికి తోడు మా మోటార్లు నడిపించుకుంటూ అందరికీ నీళ్ళ ఇబ్బంది లేకుండా చేయాలనేది మొదటి ఉద్దేశం. పార్టీ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు పూర్తి అయింది. వంద రోజుల కార్యక్రమంలో సరి అయిన న్యాయం చేయాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండటానికి ఆరు గ్యారంటీలు అమలు చేయటంలో ఐదు అమలు చేసిండ్రు. ఇంకొకటి ఉన్నది, ఈ నోటిఫికేషన్ మూలాన ఆపిన ఉండవచ్చు. ఈ నోటిఫికేషన్ ఈ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్ని హామీలతోటి ప్రజలు జనరల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళటానికి ప్రయత్నం జరుగుతుంది. ఇక దేశవ్యాప్తంగా జరిగే ఈ ఎంపీ ఎలక్షన్స్ మాత్రం congress పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇండియా కూటమి అనేది సర్వేల ద్వారా తెలుస్తున్నది. మా నల్గొండ ఎంపీ మాత్రం గెలుపు ఖాయం, మెజారిటీ కొరకే ఏదైనా జరిగే కార్యక్రమం. రఘువీర్ రెడ్డి గారు జానారెడ్డి సారథ్యంలో మొట్టమొదటిసారి ఎంపీగా ఇయ్యటం, వారు రెండు కార్యక్రమాలు, ఒకటి దేవరకొండ, రెండోది హుజూర్నగర్ కోదాడ, మూడు కాన్స్టిట్యున్సీలు అయిపోయినాయి. ఇంకొద్ది రోజుల్లో నాగార్జున సాగర్ మిర్యాలగూడ కూడా మీటింగ్కు సన్నద్ధం అవుతున్నారు. ఈ ఎంపీ గెలుపు ఖాయమైనట్టే. ఇక మెజారిటీ ఎంత అనేది ఇక ప్రజలు నిర్ణయిస్తారు. దానికి ఎంత మెజారిటీ అనేది, భారీ మెజారిటీతో గెలవబోతున్నాం అనేది ఎమ్మెల్యేలు అందరూ ఏడు కాన్స్టిట్యూషన్లు ఉన్న ఎమ్మెల్యేల మెజారిటీ లెక్కేస్తే మూడు లక్షల డెబ్బై వేలు సుమారు వచ్చింది. దానికంటే ఎక్కువే వస్తుంది అనేది అందరి అభిప్రాయం, నా అభిప్రాయం. వస్తుంది కూడా. అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి మా జానారెడ్డి గారికి పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడటానికి ప్రజలందరూ సమాయత్తమైనారు కాబట్టి కంపల్సరీ పెద్ద ఎత్తున రఘువీరారెడ్డి గెలుపు సునాయాసంగా అనేది పార్టీ అభిమాని మండల పార్టీ అధ్యక్షుడిగా నా యొక్క అభిప్రాయం.
సార్, ఈ గ్రామంలో ఇంతకుముందుకు టిఆర్ఎస్ పాలనలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరిగినాయి సార్? అంటే పథకాలు ఎంతమందికి ఇచ్చారు మీ మండలంలో?
అవి నామమాత్రం పథకాలు, అందరికీ ఏదో అందుబాటులోకి వచ్చినాయని మేమేమో అనుకోలే. రోడ్లే కావచ్చు, డ్రైనేజే కావచ్చు, అంతా అసంపూర్తిగా ఉన్నటువంటి గ్రామంలో ఐదు సంవత్సరాలు సిక్స్టీ పర్సెంట్ పూర్తి అయింది, ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది. మాకు ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు మా ముందున్నది. ఈ ఐదు సంవత్సరాలలో ఏ ఒక్క బజార్ కానీ, సీసీ రోడ్డు కానీ, నీటి సమస్య కానీ ఏది ఉంచము, పూర్తి చేస్తామని నా యొక్క నమ్మకం.
సార్, గత బీఆర్ఎస్ పాలనలో, ఇంతకుముందు ఉన్నటువంటి congress పాలనలో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇచ్చారు? టిఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్లు ఈ మండలంలో ఎంతమందికి ఇచ్చారు సార్?
ఒక్క ఇల్లు కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. ఇందిరమ్మ ఇల్లు అనేవి ప్రతి గ్రామంలో అమలైనాయి, ప్రతి ఒక్క ఊర్లో ఇచ్చినాం, అందరూ వినియోగించుకున్నారు. మళ్ళీ congress పార్టీ ఇచ్చినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ పథకాన్ని ఇందిరమ్మ రాజ్యంలో అన్నీ కరెక్ట్గా అందరికీ అర్హులైన ప్రతి వాళ్లకు ఇల్లు కట్టిస్తామని హామీ.
అట్లాగనే సార్, ప్రజాపాలనపై ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? అట్లాగనే సార్, ఈ మండలంలో ఏంటి దేని మీద ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి సార్?
ఎక్కువ మందిని ఇండ్లనే అడిగినారు చాలా మందిని. ఇక ఉచిత కరెంటు, రేషన్ కార్డులు ఒకటి పది సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు మాత్రం రేషన్ కార్డులు అర్హులైన ప్రతి వాళ్ళకి ఇవ్వాలనేది ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా వివాహమైన వాళ్ళకు కూడా ఇప్పటి వరకు ఆ పిల్లలు కలిగితే వాళ్ళకు కూడా పేర్లు నమోదు కాలేదు, అవి చేయటానికి కూడా ముందున్నారు. ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత ఆ కార్యక్రమం తీసుకున్నారు.
అలాగే సార్, ఇప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్ పాలనలో ఈ మండలంలో ప్రభు మొత్తం ఎన్ని యూనిట్ల యాదవులకు గొర్రెల పంపిణీ కానీ, దళిత బంధువు కానీ, బీసీ బంధువు కానీ ఎంతమందికి ఇచ్చారు సార్?
ఒక్క వరుస ఫిఫ్టీ పర్సెంట్ జనాభాకు వచ్చిందనేది ఇప్పటి వరకు ఏం రాలేదు, ఇవ్వలేదు కూడా. ఆ గొర్రెలు రాలేదు, వాళ్ళు కట్టిన డబ్బులు రాలేదు,
దళిత బంధువు కానీ బీసీ బంధువు కానీ ఎంతమందికి వచ్చింది?
ఏ ఒక్కలకు కూడా ఒక్క యూనిట్ కూడా ఇవ్వలేదు. మా రెండు ఉమ్మడి అంజనపల్లి, నీలాయిగూడెం కానీ అంజనపల్లి కానీ మండలం వల్లే ఒక్క ఊరు కూడా ఈ దళిత బంధు తీసుకోలేదు.
ఆరు గ్యారంటీల పైన మండల స్థాయిలో ప్రజలకు ఎలాంటి నమ్మకాలు ఉన్నాయి సార్?
బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి పాలన బ్రహ్మాండంగా సాగుతుంది. ఇందులో మొదటగా రేవంత్ రెడ్డిని congress పార్టీని విశ్వసించారు కాబట్టి అత్యధికమైన మెజారిటీ తోటి ఎమ్మెల్యేలను గెలిపించినారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా యాభై వేలకు తగ్గకుండా గెలిచినారు.
అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఎంపీ భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు రఘువీరారెడ్డి. జానారెడ్డి సారథ్యంలో congress పార్టీ రేవంత్ రెడ్డి గారికి అతి దగ్గరగా ఉన్నాడు కాబట్టి అభివృద్ధి విషయంలో కూడా నల్గొండ జిల్లాకు అధిక ప్రాధాన్యం ఉంటుందని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. దానిలో భాగంగానే ఇప్పుడు మీ మన నల్గొండ జిల్లాకు మార్గదర్శ ఉన్నదనేది మేము ప్రజలు మేము అందరం విశ్వసిస్తున్నాం.
సార్, మండల స్థాయిలో ఆరు గ్యారంటీలను ప్రజలకు ఏ విధంగా తీసుకెళ్తున్నారు సార్ రేపు ఎన్నికలను ఉద్దేశించి?
ఆల్రెడీ అందరూ అర్హత కలిగిన ప్రతి ఒక్కరు దరఖాస్తు ఇవ్వటం జరిగింది. ఆ దరఖాస్తులో భాగం ఐదు గ్యారంటీలను అమల్లో పెట్టినారు. ఉచిత బస్ సౌకర్యం అయితేంది, ఉచిత కరెంట్ అయితేంది, సిలిండరు ఐదు వందల రూపాయలకు అయితేంది, ఈ కింద అమలై ఒక ఈ రుణమాఫీ ఒకటి ఉన్నది మాకు చేయవలసింది, అది కూడా ఈ నోటిఫికేషన్ తర్వాత గ్యారంటీగా అమలు చేస్తారని నమ్ముతున్నాం.
సార్, గ్రామాలలో ధరణి కోర్టు ద్వారా చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు సార్. మీరు అధికారంలోకి వచ్చారు కదా, భూమాతను తీసుకొస్తున్నారు, ఎట్లాంటి న్యాయం చేస్తారు సార్ వాళ్ళకి?
ప్రతి ఒక్కళ్ళకు congress పార్టీ అంటేనే అభివృద్ధి, congress పార్టీ అంటేనే అన్ని కులాలకు అన్ని మతాలకు అనుకూలమైనటువంటి పార్టీ. congress పార్టీ తప్ప ఈ దేశానికి ఏ పార్టీ కూడా congress పార్టీకి సరిపోలదు. ఎవరు వచ్చినా నాలుగు రోజులు చేసుకొని పోయేటోళ్ళే తప్ప నిత్యం congress పార్టీ జనంలో ఉంటుంది, జనానికే మేలు చేస్తుంది. ధరణి అనేది ఒక నాటకం. కేసీఆర్ ఆడిన నాటకంలో ధరణి అనేది ముఖ్యమైన బోగస్ స్కీమ్. ఎవరి భూమో ఎవరికో ఉంటుంది, అసలు భూమి ఉన్నోనికి భూమి ఉండదు, పట్టా భూమి ఉన్నోనికి అసైన్ ల్యాండ్ అని వస్తుంది, అసైన్ ల్యాండ్ ఉన్నోనికి పట్టా అని వస్తుంది. నానా రకాల గందరగోళంతో రెండున్నర